యేసు రక్తమే జయము జయము.
రాజుగారికి పిల్లలు లేకపోతే ఆయన భార్యని బ్రాహ్మణుడి దగ్గర పడుకోబెట్టాలి అనేటటువంటి ఈ వాక్యాన్ని ఏదైనా ప్రమాణ గ్రంథంలో నుంచి నువ్వు చూపించలేకపోతే నువ్వు రాత్రి కూడికలో పాస్టర్కి పుట్టినట్టేరా. అర్థమవుతుందా? ఈ వాక్యం ఎక్కడుంది, ఏ ప్రమాణ గ్రంథంలో ఉంది నువ్వు చూపించలేకపోతే నువ్వు రాత్రి కూడికలో పాస్టర్కి పుట్టినట్లే. ఒప్పుకుంటావా? అసలు బైబిల్లో ఏముందో నేను తర్వాత చెప్తా, ముందు దీని గురించి ఒక రెండు మాటలు చెప్పి నెక్స్ట్ నేను బైబిల్లోకి వెళ్తాను, వెయిట్ చేయి. ఒకవేళ వీడు చెప్పినట్లుగా రాజుగారి భార్యకు పిల్లలు లేకపోతే బ్రాహ్మణుడి దగ్గర పడుకోబెట్టాలి అనే ఒక నియమం, ఒక శాసనం ఉన్నట్లయితే దశరథుడికి పిల్లలు లేరు కదండి, ఆయన ఏం చేశాడు? పుత్ర సంతానం లేదు. ఏం చేశాడు ఆయన? పుత్రకామేష్టి యాగం చేశాడు. జనకుడికి పిల్లలు లేరు, ఆయనకి ఎట్లా వచ్చిన సంతానం? నేలను దున్నుతూ ఉంటే సీతామాత దొరికింది. ద్రుపద మహారాజుకు సంతానం లేరు. ద్రౌపది దృష్టద్యుమ్నుడు ఎలా వచ్చారు? యజ్ఞకుండంలో నుంచి వచ్చారు, యజ్ఞం చేస్తే వచ్చారు వాళ్ళు. అంటే రాజులకి సంతానం లేకపోతే ఏం చేస్తారు? యజ్ఞాలు యాగాలు చేస్తారు, లేకపోతే తపస్సులు చేస్తారు, భగవంతుడిని ప్రసన్నం చేసుకుని వరాలు పొందుతారు. ఇది సహజంగా జరిగేది.
సరే, చూశారు కదా ఏమంటున్నాడు వీడు? బ్రాహ్మణుల ద్వారా పిల్లల్ని కనాలి అనేటటువంటిది ఒక్కటైనా సరే నువ్వు ఎక్కడైనా ప్రమాణ వాక్యం గనక చూపిస్తే, చూపించకపోతే ఏదో అంటున్నాడు. హనీ జాన్సన్ పట్టుకొని చాలా దారుణంగా నీచంగా మాట్లాడుతున్నాడు. అంటే రాత్రిపూట కూడికలో పుట్టినట్టు నువ్వు పాస్టర్గా అన్నట్టుగా ఏదో మాట్లాడతాం. ఒకవేళ మనం చూపిస్తే ఇప్పుడు అది ఇప్పుడు హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయం అంటే బ్రాహ్మణుల ద్వారా పిల్లల్ని కనాలి అనేటువంటి ఒక ప్రమాణ వాక్యాన్ని కనుక మనం చూపిస్తే, అంటే కరుణాకర్ గాడు దేవీ నవరాత్రుల్లో పూజారి పుట్టాడని ఒప్పుకుంటాడా? ఎరా కరుణాకర్ గారు, నిన్నే ప్రశ్నిస్తున్నా నేను. ఇప్పుడు నేను చూపిస్తాను రా నీకు ప్రమాణ వాక్యమే చూపిస్తాను నేను. పిల్లలు లేనటువంటి రాజు భార్యలో భర్త లేనటువంటి వాళ్ళు లేదా పిల్లలు లేనటువంటి వాళ్ళు బ్రాహ్మణుడి ద్వారా పిల్లల్ని కనాలి అనేటువంటి ప్రమాణ వాక్యాన్ని నేను మీ యొక్క ప్రమాణ గ్రంథంలో చూపిస్తాను నేను. అది కూడా ఇద్దరు మీరు గొప్పగా చెప్పేటటువంటి మహర్షులు, ఒక గొప్ప వ్యక్తులుగా మీరు పూజించేటటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల ద్వారా నేను ఎవిడెన్స్ చూపిస్తాను నేను మీ యొక్క ప్రమాణ గ్రంథంలో నుంచే. చూపిస్తే మరి నువ్వు ఒప్పుకుంటావంటారా కరుణాకర్గా? నిన్ను మీ అమ్మ దేవి నవరాత్రుల్లో పూజారి గంధం అని చెప్పి నువ్వు ఒప్పుకుంటావా? ఎరా కరుణాకర్గా, ఎరా తప్పు కదరా అలా మాట్లాడటం. ఇప్పుడు కరుణాకర్గా ఏదైనా సిద్ధాంతపరమైనటువంటి విషయాలు ఉంటే అంతవరకే మాట్లాడాలి. అరే బేవర్సనాయాల లుచ్చాగా కరుణాకర్గా విను జాగ్రత్త. నీకు నువ్వు ఎట్ట పుట్టావో కానీ నువ్వు అడ్డదిడ్డంగానే పుట్టావు, అర్థమైపోతుంది. నీ వ్యవహారం చూస్తే అర్థమైంది, నీకు పద్ధతి పాడు లేదు. ఆడవాళ్ళను గౌరవించడం అనేది నీ యొక్క డిక్షనరీలోనే లేదు కరుణాకర్.
నీచంగా మాట్లాడతావు. ఎందుకంటే ఆ సుగ్గున లంకలో నువ్వు చేసిన ఎదవ పనులు, పనికిమాలిన పనులు మీ ఊరోళ్ళు ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చి చెబుతా ఉన్నారు. మీ ఊరోళ్ళు కొంతమంది చెబుతున్నారు, నువ్వెంత నీచపు నాయాలు, నువ్వెంత దుర్మార్గుడు, ఆడవాళ్ళని ఎంత దారుణంగా నువ్వు ఇది చేసావో మొత్తం చెబుతున్నారు వాళ్ళంతా కూడా. అర్థమైందా? కాబట్టి నీకు ఎదుటి వాళ్ళ స్త్రీల మీద కూడా గౌరవం ఉండదు నీకు. పాస్టర్ల పెళ్ళాలను పండ పెట్టమంటావు కాసేపు, కాసేపు ఏమో నువ్వు అక్కడ పుట్టావు, ఎట్ట పుట్టావు, పాస్టర్లు పుట్టావు అని చెప్పి నీచంగా మాట్లాడుతూ ఉంటావు. ఎరా కరుణాకర్గా, ఇప్పుడు నీకు తెలియనప్పుడు కింద పైన మూసుకొని కూర్చోవాలిరా కరుణాకర్గా. ఇప్పుడు నీకు నీ మత గ్రంథాల గురించి నీకు తెలీదు, అర్థమైందా? నీ మత గ్రంథాల గురించి నీకు తెలియదు, నీ మత గ్రంథాల్లో ఏముందో నీకు అసలు 1% కూడా తెలియదు, నీకు అవసరం లేదు. నువ్వు ఏ కాడికి ఏం చేస్తావు? ఏదో దొంగ మాటలు చెప్పి జనాల దగ్గర డబ్బులు దండుకొని ఆ డబ్బులు తెచ్చుకొని శుభ్రంగా మూటలు కట్టి సుగ్గుళ్ళంక పంపిస్తుంటావు. ఏదో ఫ్లాటు లేదంటే ఒక టాటరు లేదంటే ఇంకొకటి ఏదో చక్కగా అక్కడ ఆస్తులు కూడబెట్టుకుంటున్నావు. అర్థమైందా? మరి నువ్వు నిజంగా హిందూ మతాన్ని కాపాడాలనుకున్నాడు అయితే నువ్వు గ్రంథాన్ని పరిశీలన చేస్తావు. గ్రంథాలను, హిందూ మత గ్రంథాల్లో ఏముంది అసలు ఏంటి, మనం ఏదో పెద్ద గొప్ప అని చెబుతున్నాం కదా, ఆ గొప్ప ఏందో మనం తెలుసుకొని 10 మంది చెబుదాం అనేటటువంటి ఆలోచన నీకు 1% కూడా లేదురా కరుణాకర్గా. లోపర్నాయాల. ఇప్పుడు జనాలు ఇచ్చిన డబ్బులు మొత్తం మూటగట్టి సుగ్గులంక పంపడం కాదురా, కాస్త కొద్దిగా కనీసం ఇప్పుడు ఏదన్నా పుస్తకాలు తెప్పించుకొని అప్పుడప్పుడు కాస్త వాటిని పరిశీలన చేస్తా ఉండు, తెలిసిద్ది ఏముండయి మన మత గ్రంథాల్లో ఏముంది. గబక్కన మనం ఎక్కడన్నా నోరు జారితే సాంబశివరావు అలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పుతో కొట్టినట్టుగా మనకి ఆదావడ ఇదావడ వామిస్తారు, అది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి కొద్దిగా అది టైం కేటాయించరా కొద్దిగా నీ మత గ్రంథాలను చదవటానికి కరుణాకర్గా. ఇప్పుడు స్క్రిప్చర్స్ గురించినటువంటి నాలెడ్జి నీకు లేదనుకో, నీకు తెలిసిన మట్టుకే మాట్లాడు, తెలియని మాటలు ఎందుకు మాట్లాడుతావు నువ్వు? సరే ఏదో మాట్లాడుతున్నావు, సబ్జెక్ట్ పరంగా మాట్లాడు, అంతేగాని నువ్వు వాళ్ళకు పుట్టావు వీళ్ళకు పుట్టావు అని ఇంట్లో వాళ్ళ గురించి ఎందుకు అట్లా మాట్లాడటం తప్పు కదా. ఇప్పుడు మీ అమ్మ కూడా మా అమ్మ లాంటిది, మీ చెల్లి మా చెల్లి లాంటిది, అర్థమైందా? ఇప్పుడు నీ కారణంగా వాళ్ళని ఎందుకు తిట్టాలి మేము? మాకు దేవుడు అది నేర్పలా, మేము గౌరవిస్తాం ఆడవాళ్ళని, అర్థమైందా? మేము మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా మా సొంత తోబుట్టులాగా మేము గౌరవిస్తాం రా. మా దేవుడు మాకు అది నేర్పాడు ఆ పద్ధతి. నీకు మళ్ళీ నీచంగా మాట్లాడమని చెప్పలేము మాకు కరుణాకర్ గారు. నీకు మళ్ళీ నీచంగా మాట్లాడండి వాళ్ళ అవతల వాళ్ళని ఆడవాళ్ళని నీచంగా మాట్లాడండి అని మాకు చెప్పాలి దేవుడు. బేవర్సనాయాలు లేదా మీ మత గ్రంథాల్లో లేదా? చదివేవు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా చదివేమంటారు నువ్వు?
పిల్లలు లేనటువంటి, సంతానం లేనటువంటి రాజు యొక్క భార్యల్ని బ్రాహ్మణుల ద్వారా పిల్లల్ని పుట్టియొచ్చు, అది పద్ధతి, మన సనాతన కాలం నుంచి ఉన్నటువంటి ఆచారం అని మీ మత గ్రంథాల్లో లేదా? చూపిమంటావు ఒకసారి చూడు. ఇది మహాభారతం, మహాభారతం ఆదిపర్వం 104వ అధ్యాయంలో ఇవన్నీ ఈ స్టోరీ అంతా కూడా ఉంటుంది. ఇక్కడ సందర్భం ఏంటిదయ్యానంటే, సత్యవతి యొక్క కొడుకు చనిపోతాడు. ఆమెకి ఇద్దరు కోడళ్ళు ఉంటారు సత్యవతికి మహాభారతంలో. సత్యవతి అని అంటే ఈ పాండవులు కౌరవుల యొక్క నాయనమ్మ అనమాట. నాయనమ్మ అంటే వాళ్ళ నాన్న చనిపోతాడు ముందుగానే, విచిత్ర వీరుడు చనిపోతాడు. విచిత్ర వీరుడు యొక్క తల్లి ఈవిడ సత్యవతి. ఈ సత్యవతి ఏం చేసిద్ది అంటే, ఆ కొడుకు చనిపోతాడు, ఇద్దరు కోడళ్ళు ఉంటారు, ఆ కోడళ్ళు పిల్లలు లేరు. మరి ఈ రాజ్యాన్ని ఎవరు పరిపాలన చేయాలా? ఆల్రెడీ ఉంటాడు, ఎవరు? భీష్ముడు ఉంటాడు. ఈ భీష్ముడు ఎవరయ్యానంటే సత్యవతికి పుట్టినటువంటి వాడు కాదు. సత్యవతి భర్త అయినటువంటి శంతనుడికి గంగతోటి పుట్టినటువంటి, గంగకి శంతనుడికి ఉన్నటువంటి అక్రమ సంబంధం వల్ల పుట్టినవాడు భీష్ముడు. అర్థమవుతా నేను చెప్పేది? సత్యవతి, మత్స్యగంధి ఇవన్నీ పేర్లు ఆమెకే ఉంటాయి అన్నమాట. ఒకతే ఈ పేర్లన్నీ ఉన్నటువంటి వ్యక్తి ఒకరే అనమాట. ఈ సత్యవతి ఏం చేసింది అని అంటే శంతనుడిని పెళ్లి చేసుకుంటుంది. ఈ శంతనుడికి ఆల్రెడీ అంతకుముందే గంగతోటి అక్రమ సంబంధం వల్ల భీష్ముడు అనేటువంటి వాడు పుడతాడు. సరే, ఈ భీష్ముడు పుడతాడు. అది ఆ తర్వాత మళ్ళీ భీష్ముడు పుట్టిన తర్వాత శంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకుంటాడు. ఈ సత్యవతికి పిల్లలు పుడతారు, వాళ్ళు చచ్చిపోతారు. సరే, ఒక కొడుకు ఉంటాడు విచిత్ర వీరుడు అని. ఆ కొడుక్కి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరు భార్యలుకి ఉండగానే ఈ పాప ఇతను చనిపోతాడు. ఎవరు? కొడుకు చనిపోతాడు. ఇప్పుడు పిల్లలు లేరు కదా, ఎట్లా చేయాలి ఏంది అని చెప్పేసి సత్యవతి ఏం చేసిందంటే భీష్ముడిని అడిగింది. అయ్యా భీష్ముడు చెప్పి ఏమని చెప్పిద్ది, విచిత్ర వీరుడు నీ యొక్క తమ్ముడే కదా, తల్లికి పుట్టకపోయినా సరే నీ తండ్రికి పుట్టినటువంటి వాడే కదా, కాబట్టి నువ్వు ఆ విచిత్ర వీరుని యొక్క భార్యలు అంటే నా కోడళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరితోటి నువ్వు మరిది ధర్మాన్ని అంటే దేవర ధర్మం లేదా నియోగ ధర్మాన్ని అనుసరించి పిల్లల్ని కనమని చెప్పిద్దాం. దానికి భీష్ముడు ఒప్పుకోడు. అమ్మ నేను ప్రతిజ్ఞ చేశాను, నేను ఇట్లా బ్రహ్మచారిగా ఉండాలని చెప్పి నేను ప్రతిజ్ఞ చేశాను, నేను దానికి తగినటువంటి వాడిని కాదమ్మా, నేను కాదు, ఎవరైనా సరే ఒక బ్రాహ్మణుడు ద్వారాగా పిల్లల్ని పుట్టించవచ్చు, మనం బ్రాహ్మణుడి ద్వారా పిల్లల్ని పుట్టించాలి, ఇది అనాది నుంచి ఉన్నటువంటి ఆచారం, ఇది దీంట్లో ఎటువంటి తప్పు లేదు. పూర్వకాలంలో కూడా పరశురాముడు ఆ విధంగానే చేశాడు. పరశురాముడు 21 సార్లు భూమి మీద సంచారం చేసి ఆ భూమి మీద ఉన్నటువంటి రాజుల మొత్తాన్ని, క్షత్రియుల మొత్తాన్ని కూడా చంపేశాడు. అప్పుడు ఆ రాజుల యొక్క భార్యలు మాత్రం మిగిలేరు. ఆ రాజుల యొక్క భార్యలకి ఆ భార్యలందరూ కూడా బ్రాహ్మణుల ద్వారా పిల్లల్ని కన్నారు.
కాబట్టి ఈ పద్ధతి అనేది మనకి ఎప్పటి నుంచో ఉంది. ఈ విధంగా ఒక బ్రాహ్మణుడి ద్వారా మనం తీసుకొచ్చి మంచి సద్బ్రాహ్మణుని తీసుకొచ్చి నీ కోడళ్ళతోటి పడుకోబెట్టి పిల్లల్ని కంటే బాగుంటుంది అని చెప్పి సలహా ఇస్తాడు భీష్ముడు. అది నేను ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. పూర్వం పరశురాముడు తన తండ్రిని వధించుటను సహించని వాడై తన పరశువుతో హైహయాధిపతి కార్తవీర్యార్జును వధించను. అంటే ఈ పరశురాముడు ఇది ఒక స్టోరీ అన్నమాట. పరశురాముడు యొక్క తండ్రిని ఈ కార్తవీర్యార్జునుడు చంపుతాడు. అప్పుడు ఆ పరశురాముడు వచ్చి యుద్ధం చేసి ఈ రాజులు ఎవరైతే ఉన్నారో నా తండ్రిని చంపుతావు నువ్వు, నిన్నే కాదు నీ రాజు వంశం ఏదైతే ఉందో ఈ రాజులుగా ఉన్నటువంటి వాళ్ళు క్షత్రియులు ఎంతమంది అయితే ఉన్నారు భూమి మీద మొత్తాన్ని కూడా నరికేస్తాను నేను అని చెప్పేసి ఆ పరశువు అంటే గొడ్డలు అనమాట. గొడ్డలు తీసుకొని బయలుదేరతాడు పరశురాముడు. పరశురాముడు అని అంటే విష్ణువు యొక్క ఆరో అవతారం పరశురాముడు అంటే అది. తర్వాత ఇక యుద్ధం జరిగిద్ది కార్తవీర్యార్జునుడికి అలాగే పరశురాముడికి యుద్ధం జరిగిద్ది. ఇతను చంపేస్తాడు కార్తవీర్యార్జునుడిని, పరశురాముడు చంపేస్తాడు. ఆ తర్వాత చూడండి, ఇట్లు ఆ మహర్షి ఈ లోకమును నిక్షత్రయము చేయగా, ఇక్కడ పైన ఉంటుంది ఇది కూడా చదువుతా చూడండి. అట్లు ఆ మహానుభావుడైన ఆ పరశురాముడు చాలా గొప్ప అస్త్రములతో 21 మార్లు ఈ భూమిని క్షత్రియులు లేకుండా చేసెను. 21 మార్లు భూమి మొత్తాన్ని చుట్టి భూమి మీద ఉన్నటువంటి రాజులందరినీ చంపేశాడు. రాజులు భార్యలను అలా ఉంచాడు, రాజులు మొత్తాన్ని చంపేశాడు అంట. అట్లు ఆ మహర్షి ఈ లోకముని నిక్షత్రియముగా చేయగా క్షత్రియ స్త్రీలందరూ కలిసి అంతటా వేద పారగులైన బ్రాహ్మణులతో సంభోగించి సంతానం పొందిరి. ఆ స్త్రీ కలిగిన తనయుడు ఆ స్త్రీని పాణిగ్రహించిన. అంటే ఈ ఎవరైతే ఉన్నారో ఈ మిగిలిపోయినటువంటి రాజుల యొక్క భార్యలు, రాజులందరినీ కూడా పరశురాముడు చంపేశాడు. ఆ భార్యలందరూ కూడా ఆ రోజులో ఉన్నటువంటి బ్రాహ్మణులతో సంభోగించి పిల్లలు కన్నారు అని చెబుతున్నాడు. తర్వాత ఇట్లయిన సో శాలిక్షేత్రమున యవజీవము వలన కూడా కలిగి వచ్చును. అనగా ఇట్లు ఇదంతా స్టోరీ అంత ఇదే అనమాట. మనసులో ధర్మము నిలిపి ఆ క్షత్రియ స్త్రీలు బ్రాహ్మణులతో సంగమించిరి. ఈ ధర్మము లోకమును కూడా ఆచరింపబడినది. అట్లు క్షత్రియుల మరలా పుట్టుక లోకమున చూడబడినది. అట్లు ఆ బ్రాహ్మణుల నుండి క్షత్రియులు ఉద్భవించిరి. అట్లే ఇక్కడ ఈ ఇతిహాసమును కూడా పురాతనమైన దానిని చెప్పేదను అన్నాడు. తర్వాత చూడండి. క్షత్రియుడు సత్యము నుండి జారుట ధర్మముగా చెప్పబడదు. శాంతనుని సంతానము అక్షయము అగునట్లు సనాతనమైన క్షేత్ర ధర్మమును, కరుణాకర్ గారు వినాలి ఇక్కడ, ఇది సనాతనమైన క్షేత్ర ధర్మం అంట. ఏ ధర్మం ఇది? ఈ రాజుల యొక్క భార్యలు ఎవరైతే ఉంటారో వీళ్ళు బ్రాహ్మణులు.